Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్స్లో ఈరోజు మనం నలభై ఒకటవ ఎపిసోడ్కి వచ్చాం. ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రశ్న. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లారు. డాక్టర్ గారు కాలు నొప్పిగా ఉంది అన్నారు. డాక్టర్ పైకి చూసి మందులిస్తారా, లేక వెళ్ళి ఒక ఎక్స్రే తీయించుకొనిరా అంటారా? ఖచ్చితంగా ఎక్స్రే తీయమంటారు. ఎందుకు? ఎందుకంటే పైకి చర్మం, కండరాలు బానే కనిపించొచ్చు. కాని అసలు సమస్య లోపల ఎముకల్లో ఎక్కడ దాక్కుందో, ఎక్కడ క్రాక్ వచ్చిందో సాధారణ కళ్లకు కనిపించదు. ఆ ఎక్స్రే మాత్రమే లోపలి నిజాల్ని చూపిస్తుంది.
స్టాక్ మార్కెట్లో కూడా అంతే ఫ్రెండ్స్. మీరు రోజూ చార్ట్ చూస్తున్నారు. గ్రీన్ క్యాండిల్స్, రెడ్ క్యాండిల్స్ అంత బానే ఉంది. కానీ ఆ క్యాండిల్స్ వెనుక, ఆ ప్రైస్ వెనుక అసలు స్ట్రక్చర్ ఎలా ఉంది? బిగ్ ప్లేయర్స్ అంటే ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ గోడ కట్టుకుని కూర్చున్నారు? ప్రైస్ ఎక్కడ వీక్గా ఉంది, ఎక్కడ స్ట్రాంగ్గా ఉంది? ఇవేవీ మీకు ఆ ప్లెయిన్ చార్ట్లో కనిపించవు. మీరు కేవలం పైపైన చూసి ట్రేడ్ చేస్తున్నారు. అందుకే ట్రాప్ అవుతున్నారు. కానీ ఈరోజు నేను మీకు ఒక stock market X ray మిషన్ని ఇవ్వబోతున్నాను. ఈ టూల్ వాడితే చార్ట్ లోపల దాక్కున్న బిగ్ ప్లేయర్స్ పొజిషన్స్ మీకు ఎక్స్రేలో ఎముకలు కనిపించినట్లు క్లియర్గా కనిపిస్తాయి. ఆ పవర్ఫుల్ టూల్ పేరే వాల్యూమ్ ప్రొఫైల్, అంటే ఫిక్స్డ్ రేంజ్ వాల్యూమ్. స్వప్న గారు, మా చార్ట్ కింద ఆల్రెడీ వాల్యూమ్ బార్స్ ఉన్నాయి కదా అని మీరు అడగచ్చు. తేడా ఉంది ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మీరు చార్ట్ కింద చూసే వాల్యూమ్ టైంని బేస్ చేసుకుని ఉంటుంది. అంటే ఉదయం పది గంటలకి ఎంతమంది వచ్చారు అని చెప్తుంది, అంటే వెన్. కానీ నేను చెప్పే ఈ వాల్యూమ్ ప్రొఫైల్ ప్రైస్ని బేస్ చేసుకుని ఉంటుంది. అంటే ఏ రేటు దగ్గర, అట్ what price ఎక్కువ యుద్ధం జరిగింది, వంద రూపాయల దగ్గర, వన్ నాట్ ఫైవ్ దగ్గర అని చూపిస్తుంది, అంటే వేర్. ఇది తెలిస్తే మీరు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని చూసే విధానమే మారిపోతుంది. గీతలు గీయడం మానేసి జోన్స్ని ఎక్స్రే చేయడం మొదలుపెడతారు. అసలు ఈ ఎక్స్రేని చార్ట్ మీద ఎలా వెయ్యాలి? దాగి ఉన్న సీక్రెట్స్ని ఎలా బయటపెట్టాలి? పదండి, ఈరోజు ఆపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్లే ముందు మీతో ఒక చిన్న విషయం మనసు విప్పి మాట్లాడాలి. గత నలభై ఎపిసోడ్లుగా మనం ఈ జీరో టు హీరో కోర్స్ని రన్ చేస్తున్నాం. ప్రతి వీడియో వెనుక గంటల తరబడి రీసెర్చ్, స్క్రిప్టింగ్, రికార్డింగ్, ఎడిటింగ్, ఎంతో కష్టముంటుంది. నేనింత కష్టపడేది ఒక్కటే కారణం కోసం: బయట వేల రూపాయలు కట్టి నేర్చుకోలేని ఒక సామాన్య మధ్యతరగతి వ్యక్తికి కూడా స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ ఫ్రీగా అందాలి అని. కానీ వీడియోస్ని వేల మంది చూస్తున్నారు, కానీ లైక్ చేసేవాళ్లు మాత్రం చాలా తక్కువగా ఉంటున్నారు. మీరు లైక్ చేస్తే నాకు డబ్బులు రావు ఫ్రెండ్స్. కానీ మీరు చేసే ఆ ఒక్క లైక్ వల్ల యూట్యూబ్ ఈ వీడియోని ఇది నిజంగా అవసరం ఉన్న మరో నలుగురికి సజెస్ట్ చేస్తుంది. మీ ఒక్క క్లిక్ ఎక్కడో ఉన్న ఒక వ్యక్తికి ఈ నాలెడ్జ్ అందేలా చేస్తుంది. వాళ్ల ఫైనాన్షియల్ లైఫ్ మారచ్చు. సో ప్లీజ్, మేము పడే కష్టానికి, ఈ క్వాలిటీ కంటెంట్కి మీరిచ్చే సపోర్ట్ ఆ ఒక్క లైక్ మాత్రమే. ఇప్పుడే లైక్ చేయండి.
అలాగే మరొక ముఖ్యమైన విషయం, మన ఛానల్లో ప్యారలల్గా క్యాండిల్ స్టిక్ మాస్టరీ అనే ప్రీమియం కోర్సు రన్ అవుతోంది. చాలామంది మెంబర్స్ జాయిన్ అవుతున్నారు. మీ సపోర్ట్కి thank you so much. అయితే ఇక్కడ చాలామంది బేసిక్ మెంబర్షిప్ తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, గమనించండి, ఆ బేసిక్ ప్లాన్లో మీకు కేవలం బ్యాడ్జెస్ మాత్రమే వస్తాయి. క్యాండిల్ స్టిక్ కోర్స్ వీడియోస్కి యాక్సెస్ రాదు. ఆ కోర్స్ చూడాలంటే మీరు ప్రీమియం లెవెల్ మెంబర్షిప్కి అప్గ్రేడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బేసిక్ తీసుకున్నవాళ్లు ప్లీజ్ ప్రీమియంకి అప్గ్రేడ్ చేసుకోండి. అప్పుడే మీకు ఆ కోర్స్ యాక్సెస్ వస్తుంది. స్టాక్ మార్కెట్లోని లోతైన విషయాలు, సీక్రెట్స్ ఆ కోర్సులో ఉన్నాయి. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వకండి. సరే, ఇక లేట్ చేయకుండా మన మార్కెట్ ఎక్స్రేని ఆన్ చేద్దాం. Let's start. Concept one: normal volume versus volume profile, the building logic. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, స్వప్నగారు, మాకు ఆల్రెడీ చార్ట్ కింద వాల్యూమ్ బార్స్ ఉన్నాయి కదా, మళ్ళీ ఈ కొత్త వాల్యూమ్ ప్రొఫైల్ ఎందుకు అని. దీనికి తేడా తెలియకపోతే మీరు సగం డేటాని మిస్ అవుతున్నట్లే. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఊహించుకోండి, ఒక పెద్ద పది అంతస్తుల అపార్ట్మెంట్ బిల్డింగ్ ఉంది. గేటు దగ్గర ఒక వాచ్మ్యాన్ ఉన్నాడు. ఆయన డ్యూటీ ఏంటి? కేవలం ఎప్పుడు వచ్చారో రాయడం. ఉదయం పది గంటలకి వంద మంది బిల్డింగ్లోకి వచ్చారు అని రాసుకుంటాడు. కాని ఆ వంద మంది ఏ ఫ్లోర్కి వెళ్లారు, ఒకటవ ఫ్లోర్కా పదవ ఫ్లోర్కా అనేది వాచ్మ్యాన్కి తెలీదు. అలాగే చార్ట్ కింద ఉండే వాల్యూమ్ బార్స్ ఈ టైంలో ట్రేడింగ్ జరిగింది అని చెప్తాయి, కాని ఏ ప్రైస్ దగ్గర జరిగిందో చెప్పవు. వాల్యూమ్ ప్రొఫైల్ అంటే ప్రైస్. ఇది ఆ బిల్డింగ్ లోపల పెట్టిన హిడెన్ కెమెరా లాంటిది. ఇది ఏం చెప్తుందంటే, గేటు దగ్గర్నుంచి వంద మంది వచ్చారు కరెక్టే, కాని అందులో ఎనభై మంది ఐదవ ఫ్లోర్లోనే గుమిగూడి ఉన్నారు. మిగతా ఫ్లోర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. అంటే ఆ ఐదవ ఫ్లోర్లో ఏదో ఇంపార్టెంట్ విషయం ఉంది అని అర్థం కదా. మార్కెట్లో కూడా అంతే ఫ్రెండ్స్. ప్రైస్ అనేది ఒక బిల్డింగ్ అయితే సైడ్లో ఉండే వాల్యూమ్ ప్రొఫైల్ బార్స్ ఏం చెప్తాయంటే, ఈరోజు మొత్తం ట్రేడింగ్లో ఎక్కువ మంది వంద రూపాయల దగ్గర, అంటే స్పెసిఫిక్ ప్రైస్ దగ్గర కొనడానికి అమ్మడానికి ఆసక్తి చూపించారు అని చూపిస్తుంది. ఎక్కడైతే బార్స్ పొడవుగా అంటే లాంగ్ బార్స్ ఉంటాయో అక్కడ బిగ్ ప్లేయర్స్ తమ పొజిషన్స్ తీసుకున్నారు. అది స్ట్రాంగ్ జోన్. దాన్నే మనం వాల్యూమ్ నోడ్ అంటాం. ఈ సీక్రెట్ నార్మల్ వాల్యూంలో కనిపించదు. Key terms: P O C and value area. ఈ టూల్ని చార్ట్ మీద వేయగానే మీకు రంగురంగుల గీతలు వస్తాయి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇందులో మీరు చూడాల్సింది మూడే మూడు విషయాలు. ఇవి తెలిస్తే గేమ్ మీ చేతిలో ఉంటుంది. One, P O C, point of control, the red line. మీకు వాల్యూమ్ ప్రొఫైల్ మధ్యలో ఒక ఎర్రటి గీత అంటే రెడ్ లైన్ కనిపిస్తుంది. ఇది మార్కెట్కి గుండెకాయలాంటిది. దీనర్థమేంటంటే ఆ రేంజ్ మొత్తంలో అత్యధికంగా ట్రేడింగ్ జరిగిన ధర అదే. బయర్సు సెల్లర్సు ఇద్దరూ ఆ రేటుని ఫేర్ ప్రైస్ అంటే న్యాయమైన ధర అని ఒప్పుకున్నారు. రూల్: ప్రైస్ దీనికి దూరంగా వెళ్తే మళ్లీ అయస్కాంతంలా వెనక్కి లాక్కుంటుంది. ఇది చార్ట్ మీద ఉన్న స్ట్రాంగెస్ట్ సపోర్ట్ లేదా resistance. Two, H V N, high volume node, the traffic jam.
బయటికి పొడుచుకు వచ్చిన పెద్ద పెద్ద బార్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని కొండలు అనుకోండి. ఇక్కడ హెవీ ట్రాఫిక్ జామ్ ఉంది. అంటే ఇక్కడ చాలా ఆర్డర్స్ ఎక్స్చేంజ్ అయ్యాయి. ప్రైస్ ఎప్పుడైతే ఈ ఏరియాలోకి వస్తుందో అది ఫాస్ట్గా కదలదు, స్లో అయిపోతుంది, సైడ్ వేస్లోకి వెళుతుంది, జిగ్జాగ్ ఆడుతుంది. Three L V N, low volume node, the express highway. రెండు కొండల మధ్యలో లోపలికి ఉన్న చిన్న చిన్న బార్స్ అంటే లోయలున్నాయి చూసారా? అక్కడ వాల్యూమ్ లేదు, అంటే అక్కడ ఎవరూ లేరు, రోడ్డు ఖాళీగా ఉంది. దీన్నే ఎక్స్ప్రెస్ హైవే అంటారు. ప్రైస్ ఎప్పుడైతే ఈ జోన్లోకి ఎంటర్ అవుతుందో ఎవరూ అడ్డు లేకుండా జెట్ స్పీడ్లో దూసుకుపోతుంది. ప్రోటిప్: బ్రేకౌట్ ట్రేడర్స్కి డబ్బులొచ్చేది ఇక్కడే. ప్రైస్ ఈ జోన్లో ఉంటే టార్గెట్ చాలా ఫాస్ట్గా హిట్ అవుతుంది.
థియరీ సూపర్గా ఉంది కదా? ఇప్పుడు దీన్ని లైవ్ చార్ట్ మీద ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. అందరూ ట్రేడింగ్ వ్యూ ఓపెన్ చేయండి. స్టెప్ వన్, ఎడం పక్కన లెఫ్ట్ సైడ్ టూల్ బార్ ఏడవ ఆప్షన్లో ఫిక్స్డ్ రేంజ్ వాల్యూమ్ ప్రొఫైల్ అని ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోండి. స్టార్ మార్క్ పెట్టుకోండి, ఫేవరెట్స్లోకి వస్తుంది. Step two, the drawing scenario. ఇప్పుడు చార్ట్ చూడండి. మార్కెట్ ఉదయం నుంచి ఒక ట్రెండ్లో పైకి వెళ్ళింది, ఇంపల్స్ మూవ్. ఇప్పుడు నెమ్మదిగా కిందకు వస్తోంది, కరెక్షన్. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, ఇది ఎక్కడ ఆగుతుంది, ఎక్కడ సపోర్ట్ తీసుకుంటుంది? మామూలుగా అయితే మనం ఏదో ఒక లైన్ గీస్తాం, కానీ ఇప్పుడు సైన్స్ వాడదాం. ఆ టూల్ తీసుకుని ర్యాలీ ఎక్కడ స్టార్ట్ అయిందో లో అక్కడ క్లిక్ చేసి, ఎక్కడ ఎండ్ అయిందో హై అక్కడి దాకా డ్రాగ్ చేసి వదిలేయండి. Step three, the magic, P O C analysis. Boom! అది మీకు సైడ్లో ఒక ప్రొఫైల్ని, మధ్యలో ఒక రెడ్ లైన్ని, పీఓసీని చూపిస్తుంది. ఇప్పుడు మ్యాజిక్ చూడండి. ప్రైస్ నెమ్మదిగా కిందకు వచ్చి కరెక్ట్గా ఆ రెడ్ లైన్ని టచ్ చేసి పిన్ టు పిన్ సపోర్ట్ తీసుకుని మళ్లీ పైకి లేచింది. ఎందుకంటే అక్కడ బిగ్ ప్లేయర్స్ ఆర్డర్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. స్టెప్ ఫోర్, ట్రేడింగ్ స్ట్రాటజీ రాసుకోండి. బుల్లిష్ కేస్, ప్రైస్ పీఓసీ దగ్గరికి వచ్చి అక్కడ గ్రీన్ క్యాండిల్ వేస్తే బై, స్టాప్ లాస్ పీఓసీ కింద. బియరిష్ కేస్, ప్రైస్ పీఓసీ కింద ఉండి పైకి వచ్చి రిజెక్ట్ అయితే సెల్. మనం గుడ్డిగా గీతలు గీయాల్సిన పనిలేదు. మార్కెట్ డేటాయే మనకు ఖచ్చితమైన సపోర్ట్ని చూపిస్తుంది. ఇదే స్మార్ట్ ట్రేడింగ్. సో ఫ్రెండ్స్, చూసారా, నార్మల్గా కనిపించే చార్ట్కి ఎక్స్రే వేసి చూస్తే ఎన్ని నిజాలు తెలిసాయో. ఇక నుంచి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ గీసేటప్పుడు ఈ టూల్ని వాడటం అలవాటు చేసుకోండి. మీ యాక్యురసీ డబుల్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ కంటెంట్ నచ్చితే నిజాయితీగా ఒక లైక్ చేయండి, అది మాకు ఎంతో బలాన్నిస్తుంది. అలాగే క్యాండిల్స్ గురించి డీప్గా నేర్చుకోవడానికి బేసిక్ మెంబర్షిప్ కాకుండా ప్రీమియం మెంబర్షిప్కి అప్గ్రేడ్ అవ్వండి. ఫ్రెండ్స్, స్మార్ట్ మనీ కొనేటప్పుడు అమ్మేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం చేస్తారు. వాళ్ల ప్లాన్ని వంద ఏళ్ల క్రితమే కనిపెట్టిన వ్యక్తి వైకాఫ్. అసలు మార్కెట్ని ఆపరేటర్స్ ఎలా మ్యానిపులేట్ చేస్తారో తెలిపే వైకాఫ్ మెథడ్ గురించి మన నెక్స్ట్ ఎపిసోడ్ ఫార్టీ టూలో నేర్చుకుందాం. ఇది చాలా అడ్వాన్స్డ్ సబ్జెక్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్లో వాల్యూమ్ పవర్ అని టైప్ చేయండి. Until then, check the X-ray, trade safe, invest smart. Jai Hind.
Stock మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు.
మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.